నల్లగా ఉన్నది ఇది. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే జిలేబీలు కూర వండబోతున్నాం అన్నమాట. చాలా రోజులైంది కదా వీడియోలు అప్లోడ్ కూడా చేసి, అందువల్ల అయితే ఫస్ట్ ఇవి తెచ్చుకుందాము అనేసి అనుకున్నాము. ఇవంటే Sandhyaకి బాగా ఇష్టం అన్నమాట, అందుకనేసి ఇవి తెచ్చుకున్నాం. సో ఇట్లా శుద్ధంగా క్లీన్ చేసుకొని, నేను క్లీన్ చేసి చేస్తాను, తను పేగులు అవి తీసుకునేసి కూర చేసేస్తాను.
పట్టుకో.
అయినా ఈ జిలేబీలు ఎంత నల్లగా ఉన్నాయన్నా, యాడుంటాయి ఇంత నల్లగా ఉంటాయి? కొన్ని జిలేబీలు తెల్లగా ఉంటాయి, ఎంత నల్లగా ఉన్నాయి. ఇలాగ వచ్చేయాల కదా.
నువ్వు చూస్తా ఆ పిల్లకడి, ఆ పిల్ల రుద్దుతుంది.
తాముతావా చేపనా? తాముతావు తాముతావు రా డాడీ. ఇదంతా ఉన్నది.
అదే తోమితే పోతుంది.
నేనైతే ఈ ఒక్క చేపే తోమానండి. ఈ ఒక్క చేప తోమేకాడికి నేను ఇది తోమింది ఈ పిల్లకి నచ్చలేదు. నువ్వు తోమ బాగా తోమట్లే అనేసి ఆ పిల్ల తోమేదానికి వెళ్ళిపోయింది. మిస్టర్ Sandhya ఎరగదేస్తుంది. ఏదమ్మలా
ముందు తుండి తెచ్చుకుని తుండి మీద పెట్టి చేస్తుంది.
Wow, fantastic.
మళ్ళీ తిరిగా నాకు మళ్ళీ దోమ బండిలో తిరిగా అప్పుడు బాగా వచ్చేస్తాయి మళ్ళీ.
చూడండి, Sandhya దోమ చేపకి నేను దోమ చేపకి కొంచెం తేడా ఉంది కదా. ఇక్కడ ఏంటంటే దీనికి నేను సరిగా ఒలికి పోయలేదు, తను నీట్గా స్నానం చేయించింది, ఎర్రగొచ్చి తెల్లగా వచ్చేసింది. వీడు చూడండి ఏ గుంటలో పోయి దొల్లాడు, ఇంత నల్లగా అయిపోయినాడు. ఇప్పుడు వీళ్ళకి శుద్ధంగా స్నానం చేయించి కొరండి వేయాల.
ఆయన యాది అయినట్టుంది.
చాలా నల్లగా ఉన్నాయి. అంతే, ఒక్కొక్క నీళ్ళు ఒక్కొక్క గుంట బట్టు ఉంటాయి. ఒక డౌట్ వచ్చింది అడగాలనేసి, ఏంటంటే జిలేబులు నల్లగా ఎందుకు ఉంటాయి? అదే డౌట్ వచ్చింది. జిలేబులు నల్లగా ఎందుకు ఉంటాయి? కొన్ని జిలేబులు తెల్లగా ఉంటాయి, కొన్ని జిలేబులు నల్లగా ఉంటాయి. అవి ఎందుకు ఉంటాయో తెలిసిన వాళ్ళైతే కింద కామెంట్ చేయండి, ఓకేనా? తెలుసుకోవాలని ఉంది. మేమైతే ఏదో గుంట, ఒక గుంటలో ఒక్కొక్క రాగుంటాయి అనేసి అనుకుంటున్నాము. పెద్ద క్లారిటీ లేదు, ఏదో చెప్తా ఉంటారు. మీకు ఖచ్చితంగా ఇందువల్ల జిలేబులు నల్లగా ఉంటాయి, ఇందువల్ల జిలేబులు తెల్లగా ఉంటాయి అనేసి అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసి మాకు కూడా తెలియచేయండి, మేము కూడా తెలుసుకుంటాం. సో ఇప్పుడు నాకు చేపలు తరిగే ట్రైనింగ్ ఇస్తున్నారనమాట.
యాది అట్లా అవుతున్నావా?
ఏమంటారు ట్రైనర్ని ఏమంటారు? అదే ఆలోచన ఏమంటారు దీన్ని పొంది ఎలా తరగాల అదే తెలియదు.
కోడిని గందా సరే మరుగుంది.
చెయ్.
చేపను కొందే బతావయ్యా నువ్వా?
ఓకే.
కొయ్యి ఒరే.
రాత్రి రాత్రి దాకా సరిపోతాయి మనకి.
నైట్ వరకు చేస్తాయి అనుకుంటా. మన ఇద్దరికైతే.
ఇంకెవరెవరికే?
మా అమ్మలు కూడా తిన్నారంటే చాలు, మన ఇద్దరికైతే సరిపోతాయి. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తాను కదా, అసలు ఏం మాట్లాడాలని కూడా అసలు ఒకలా ఉంది, కొత్తగా ఉన్నట్టు ఉన్నది వీడియో చేస్తుంటే.
కొత్త వాళ్ళతో మాట్లాడుతున్నట్టు.
కొత్త వాళ్ళతో అంటే కొత్త వాళ్ళతో ఏం కాదు, నాకు కొత్తగా అనిపిస్తుంది మాట్లాడాలంటే. ఏం మాట్లాడాలి మన వాళ్ళకి అసలు దీని గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను నేను. అసలు సీనియర్ అప్పటి నుంచి బాగా నీట్గా తీస్తుంటే ఈ మధ్య కొద్దిగా అయిపోయిందిలే నాకు. అది
దాన్ని ఇటు ఇటు కొందియా?
ఎట్టగుందలా?
అదే ఇంతకు ముందు గొందినవి ఆ మార్గు గొందియా?
నేను మొండోడిని, నా మాట నేనే విన్ను.
గబాన్.
అటు పొందినాను అనుకో, ఎక్కడ సగం చేప నరికేస్తున్నాను. కరెక్ట్ కొందలేను.
ముళ్ళులు గబాన్ గట్టిగా ఉంటాయి దీని ముళ్ళులు.
ముళ్ళు తేగ కాదు, కత్తి బలే తేగుతుందట.
అందుకే బాగా నూరుకో కత్తిని అనేసి అని చెప్పిన. బాబట్టుకో. అమ్మా తిరిగేసినాడమ్మా. ఎట్టా? ఓ ఓ
మూడు.
లాస్ట్ది. అంతే, ఇది అయిపోయినాక మళ్ళీ దోమా.
రాంత.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా క్లీన్ చేసుకున్నామో, చూడు ఎంత బాగా వచ్చాయి, చాలా నీట్గా వచ్చాయి కదా. ఇదైతే యాక్చువల్లీ బయట కుకింగ్ చేసుకోవాలి. అక్కడ చూపించి మా అమ్మలు, అక్కడ మా అమ్మలు వండుకుంటున్నారు. అది అందువల్ల మేమైతే లోపల గ్యాస్ పొయ్యి మీద వండేస్తాము. కాకపోతే కుకింగ్ చేయడం చూపించలేము, ఎందుకంటే లోపల చీకటిగా ఉంటుంది కదా, అందుకనేసి కుకింగ్ చేయడం చూపించలేము. సో అయిపోయినాక ఎలా చేసుకున్నాము, చాలా రోజుల తర్వాత టేస్ట్ అయితే చూడబోతున్నాం కదా. అదే టేస్ట్ ఉంటుందా, టేస్ట్ ఏమైనా మారిపోద్ది Sandhya చేతు అంట చూద్దాం. ఓకేనా? ఓకే, let's wait చేయండి.
ఇంకా టమోటాలు ఎర్రగడ్డలు దొరకాలి. బాగా వచ్చింది ముక్కలు కడి.
మామూలుగా ప్రతి ఆదివారం వెళ్ళి తెస్తుంటాను కదా, అప్పుడు చచ్చిపోయి ఉంటాయి చేపలు. ఈసారి బతుకున్నాయి, అందుకే ముక్కలు కూడా బాగున్నాయి. అప్పుడు ఏంటంటే పోయినట్టు మెత్తగా ఒకలాగా అయిపోయి ఉంటాయి, ఇవి కొంచెం బాగున్నాయి.
ఫ్రెష్గానే.
చూసారు కదా, మనకి కూర అయితే రెడీ అయిపోయింది, చేపల కూర. Sandhya చాలా రోజుల తర్వాత చేసింది అనమాట. ఇన్ని రోజులు మా అమ్మ చేస్తుంది, Sandhya ఈరోజు తనే చేసింది. సేమ్ ఎలా ఉందో చూసేద్దాం. అప్పుడు బాగా చేస్తుంది, చూడండి ఎలా ఉంది ముక్క. అప్పుడు బాగా చేస్తుంది, ఈ మధ్యనే దొంగ అయిపోయింది. ఇంక నుంచి రకరకాల వంటలు చేయమని చెప్తా. అదే కాలిపోతుంది అన్నం. బాగుంది. అబ్బా చాలా బాగుంది అని చెప్పలేం కానీ బాగుంది. బాగుంది కాబట్టి బాగుందని చెప్తాను, బాగాలేకపోతే బాగాలేదని చెప్తాను. Sandhyaకి నా గురించి బాగా తెలుసు. తినే విషయం కాడ, కూరల విషయం కాడ స్ట్రైట్ చెప్పాలి మొహమాటానికి. బాగుంది అరే సన్నాం అనుకో అట్టా చేస్తారు వాళ్ళు. బాగాలేదు బాగా చేయంటే ఆవిడ బాగా చేస్తారు. ఎప్పుడు కూడా తినే విషయం కూడా మొహమాటం పడొద్దు, ఓకేనా? అది మొత్తానికి అయితే Sandhya బాగా చేసింది. బాగా కొంచెం చింతపండు ఎక్కువ వేసింది, కొంచెం పుల్లగా ఉంది కూర కూడా. అంతే, నాకు బాగా నచ్చినట్లు నాకు టేస్ట్ తగ్గట్టు దగ్గరలో చేసింది అనమాట. అది నాకు నచ్చింది. ఇంకా నేను మంచిగా తినేస్తాను. <laughs> ఓకే, ముందుగా చెప్పండి, అది లాస్ట్లో చెప్తున్నాను. అందరికీ హ్యాపీ సండే. మీరు కూడా ఇలాంటి రకరకాలు ఏదో ఒక వంట చేసుకుంటారు, తినేసే ఉంటారు కూడా.
ఓకే, మీ ఇంట్లో ఏం చేసుకున్నారు స్పెషల్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? ఇంతటితో ఈ వీడియోతో సెలవు తీసుకుంటున్నాము. రేపు మరొక వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్.